ఎవరికి వారే మేమే పరలోక వారసులం, మా సంఘమే పరలోకానికి ద్వారం అని చెప్పుకుంటూ సమాజాన్ని గలిబిలి చేస్తున్నారు. ఆ విషయాలు ఇక మళ్ళీ పేరెత్తి మనం చెప్పుకోనక్కర్లేదు, ఎందుకంటే చాలాసార్లు చెప్పుకున్నాం. The Pentecost వారిని అడగండి, ఎవరండి పరలోకానికి వెళ్ళేది, కరెక్ట్ సిద్ధాంతం ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అని అంటే, మాదేనండి ది పెంతెకోస్తే కదా వధువు సంఘం, 144,000 మంది మేమే అని చెబుతారు. ఇండియా పెంతెకోస్తు వారిని అడిగితే వాళ్ళు వివాహాన్ని నిషేధిస్తున్నారు, వివాహాన్ని నిషేధించడం దయ్యముల బోధ అని మొదటి తిమోతి 4లో ఉంది, కనుక వాళ్ళు కాదండి మేము ఇండియా పెంతెకోస్తు మేము ఎత్తబడేసాం.